Hello everyone, this is Dr.Lakshmoji here, Chief Physiotherapist and Chiropractor at Regain Physiotherapy and Chiropractic Center, Hyderabad. ఇప్పుడు నేను కైరోప్రాక్టిక్ ఎప్పుడు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అన్న కన్ఫ్యూజన్స్ చాలామంది పేషెంట్స్కి ఉన్నాయి. సో అయితే కైరోప్రాక్టిక్ అన్నది ఎందుకు చేసుకోవాలి అంటే వెన్నుపూస సమస్యలు, సెర్వికల్ డిస్క్స్ అంటే మన మెడ దగ్గర ఉన్న డిస్క్ సమస్యలు ఏవైతే ఉన్నాయో cervical spondylosis and neck pains, lumbar రీజన్కి వచ్చేసరికి L4, L5, S1 disc issues and sciatica and sacrum joint abnormalities. L4, L5లో problem ఉన్నప్పుడు, L4, L5 problem అంటే ఇది వెన్నుముక అండి, ఇది మన స్పైన్ ఇది. సో ఇందులో ఇది పైది ఒక బోను అండ్ కిందిది బోను. సో ఈ రెండు బోన్ల మధ్య ఉండేది డిస్క్ అండి. సో ఇది ఒక జెల్లీ పార్ట్లా ఉంటుంది, జెల్లీలా. సో ఈ లోడ్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే ఈ బోను ఈ బోను దగ్గర అయ్యి ఆ డిస్క్ అన్నది ఇట్లా కంప్రెస్ అవుతుందండి. కంప్రెస్ అయింది బయటికి కొంచెం అది సివియారిటీ ఎక్కువైనప్పుడు బయటికి బల్జ్లా తయారవుతుంది. ఆ బల్జ్ వచ్చింది ఏమవుతుందంటే నడుములో నుంచి కింద కాళ్ళలోకి వెళ్ళే నరాలు ఏవైతే ఉన్నాయో వాటిని టచ్ చేస్తూ ఉంటుంది, ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. సో అట్లా ఇరిటేట్ చేయడం వల్ల పేషెంట్ కాళ్ళు లాగుతూ ఉండటం అండ్ తిమ్మిర్లు కంప్లైంట్ చేయడం చేస్తూ ఉంటాడు. సో ఇట్లాంటి కంప్లైంట్స్ ఉన్నప్పుడు మనం కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్ ద్వారా ప్రతి బోన్ దగ్గర ఫెసెట్ జాయింట్ ఉంటుంది. సో మనం ఆ జాయింట్ని ఏం చేస్తామంటే మనం ఇచ్చే హై వెలాసిటీ థ్రస్ట్ ద్వారా అబ్నార్మల్గా ఉన్న ఫెసెట్ జాయింట్ని నార్మల్ చేస్తాం. సో దానివలన ఏమవుతుందంటే బయటికి వెళ్ళిన డిస్క్ ఏదైతే ఉందో అది కొంచెం మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అది మళ్ళీ మెయింటైన్ అవ్వడానికి ఫిజియోథెరపీ అనేది చేసుకోవాలి. తర్వాత మన బ్యాక్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఉంటే ఫిజియోథెరపిస్ట్ ఎవరైతే ఉన్నారో మీకు చక్కగా గైడ్ చేస్తారు. సో బ్యాక్ మజిల్స్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి ఆ మజిల్స్కి స్ట్రెంథనింగ్ అన్నది చేసుకుంటే మీరు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇవన్నీ చేంజ్ చేసుకుంటే మళ్ళీ బ్యాక్ పెయిన్తో మీరు హాస్పిటల్స్ వెనక తిరిగే పరిస్థితి ఉండదండి. Thank you.